ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు పూజ్య శ్రీ శ్రీ సుమిత్రానంద సరస్వతి మాతాజీ. మరి అమ్మతో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మా.
నమస్తే ఝాన్సీ గారు, ప్రేక్షకులందరికీ నమస్తే.
ఓకే అమ్మా, ఇప్పుడు మీరేమన్నా ధ్యానం గురించి అన్నారమ్మా, మరి ధ్యానం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత తెలియజేయండి అమ్మా. మరి
శరీరానికి మీరు ఆహారం ఇవ్వకపోతే అది నీరసించిపోతుంది కదండి.
అవునమ్మా,
కంపల్సరీ మీరు ఆహారం ఇస్తారు.
అవును.
మరి మీ మైండ్, మీ మనస్సు అంత వర్క్ చేస్తుంది కదా, ఇంద్రియాలన్నీ ఆలోచిస్తోంది, ఇంద్రియాలన్నీ కదుపుతుంది, అన్నీ చేస్తుంది, దానికి రెస్ట్ ఎలాగా? అది తెలుసుకోవట్లేదు. దానికి ఆహారం అంటే రెస్టేనండి.
ఓకే
నిద్రపోతున్నాం కదా అంటారు, నిద్రపోయినప్పుడు రెస్టే కదా అని అడిగారు నన్ను ఎవరో.
ఓకే ఓకే
కానీ నిద్రపోయినప్పుడు కలలు కంటున్నారు కదా, మిమ్మల్ని లేపితే టక్మని లెగుస్తున్నారు అంటే అలర్ట్గానే ఉన్నారు మీరు. మీ మనస్సు, బాడీ మంచం మీద ఉంటుంది, కాన్షియస్లో ఉండకపోవచ్చు, మనస్సు మాత్రం అలర్ట్గానే ఉంటుంది. ఏదైనా చప్పుడైతే టక్మని లెగుస్తోంది, ఏంటా అని భయపడుతోంది, కలలు వస్తే అన్నీ అనుభవిస్తోంది, ఎప్పుడూ మనస్సు వర్క్ చేస్తుంది.
లేదు, అవును అవును.
ధ్యానంలో ఏమవుతుందంటే తెలిసి మీరు మనస్సుకు విశ్రాంతి ఇస్తారు. ధ్యానం చేస్తున్నప్పుడు ఏమవుతుంది అని అంటే అన్నింటినీ డ్రాప్ చేస్తారు. అంటే మనస్సు ఇంద్రియాలకి రాజు, ఇంద్రియాలు నడపాలి. ధ్యానం చేసేటప్పుడు మీరు ఇంకే వర్క్ చేయరు, అన్నీ లాక్ చేసుకూర్చుంటారు. ఈ కంటికి దగ్గరగా మనస్సు ఉంటుంది కాబట్టి కంటితోటి బయటకు వచ్చేస్తుంది, కళ్ళు మూసేసుకుంటారు. ఇంకా లోపల ఆలోచనలు తెలుస్తాయి మీకు. లోపల చాలామందికి స్పీడ్గా వెళ్ళిపోతుంటే ధ్యానం కుదరట్లేదు అంటారు. నేనేమంటానంటే
అంటే ధ్యానం అంటే ఏమీ ఆలోచించకుండా, లేకపోతే దేవుడి గురించి నామం జపిస్తూ అలా నామా, లేకపోతే ఒక డిఫరెంట్ పద్ధతి?
అలా ఏముండదండి, నామం ఏం జపించరు. ఏ ఏదో ఎక్కడో చోట ఒక ఫోకస్ పోని నామం కాకపోతే ఒక రూపం మీద ఫోకస్ పెట్టినప్పుడు దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు.
ఓకే అమ్మా,
లేదా భూమధ్య స్థానంలో కాన్సన్ట్రేట్ చేస్తే అక్కడ ఒక వెలుగు లేకపోతే ఏదో సమ్ వాళ్ళకి ఏమనిపిస్తే అది అంతే.
ఏమీ ఆలోచించకుండా అలా
థాట్ థాట్ అంటే వాళ్ళకి వస్తుందండి, రాకుండా ఉండదు. ప్రాక్టీస్ చేసినప్పుడు థాట్ గ్యాప్ వచ్చి తగ్గుతుంది, కానీ ముందు వస్తుంది. అందరూ ఏమనుకుంటారు, నాకు థాట్ వచ్చేస్తుంది కాబట్టి నాకు ధ్యానం కుదరట్లేదు అంటారు.
<laughs> ఇక్కడ సాధన అవసరం మళ్ళీ.
మరి అదే ఇక్కడ సాధన అవసరం, ప్రాక్టీస్ కావాలి.
<laughs> ఓకే,
ఏ పని చేసినా మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, దీనికి కూడా ప్రాక్టీస్ అవుతుంది.
అవునమ్మా.
రోజు చేస్తూ ఉంటే గ్యాప్ పెరుగుతుంది, థాట్కి థాట్కి గ్యాప్ పెరుగుతుంది, తర్వాత థాట్ బాగా ఆగుతుంది,
అంటే ధ్యానం వల్ల మన ఆలోచన విధానంలో కూడా మార్పు వస్తుందమ్మా.
చాలా మార్పు వస్తుంది. మీ ఆలోచన విధానంలో క్వాలిటీ వస్తుంది, క్లారిటీ ఉంటుంది.
ఓకే,
ఎందుకని మీరు స్పీడ్ స్పీడ్గా ఆలోచన చేస్తుంటే క్వాలిటీ ఉండదు. మీరు వంద పనులు చేసేటప్పుడు క్వాలిటీ ఉండదు, ఒక పని చేసేటప్పుడు మీరు క్వాలిటీగా చేయగలుగుతారు, శ్రద్ధగా చేయగలుగుతారు.
అవును, కరెక్టే అమ్మా.
సో థాట్లో అలాంటి వేగం తగ్గిపోతుంది, ప్రెజర్ తగ్గిపోతుంది.
ఓకే,
ప్రెజర్ తగ్గిపోతే మీకు నర్వస్ సిస్టమ్ అంతా ఆ ప్రెజర్ తగ్గేటప్పటికి ఆరోగ్యం కూడా బాగుంటుంది, శారీరక మానసిక ఆరోగ్యం అన్నీ బాగుంటాయండి.
ఏదైనా పని చేసే
తర్వాత నేనేమంటానంటే ఔటర్ మేకప్ అవసరం లేదు, ఇన్నర్ నుంచే గ్లో వస్తుందని చెప్తాను.
<laughs> కరెక్ట్ అమ్మా, విన్నానమ్మా నేను కూడా.
ఇన్నర్ నుంచే బ్రైట్నెస్ వస్తుంది.
ఓకే ఓకే
ఐస్ కానీ లేకపోతే మొహం కానీ బ్రైట్నెస్ ఉంటుంది బాగాను.
ఓకే
సో అలా ధ్యానానికి సంబంధించి చాలా ఆరోగ్యం బాగుంటుందండి, హెల్తీగా ఉంటారు,
కరెక్టే అమ్మా. ఈ చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ అంటే ఏ రోజైతే మనము స్ట్రెస్ లేకుండా హాయిగా నిద్రపోయినప్పుడు మన ముఖం తెల్లవారుజామున లేస్తే అది గ్లోగా ఉంటుంది.
బాగుంటుంది, ఎనర్జెటిక్గా ఉంటారు.
అవునమ్మా,
మీరు ఒక గంట రెండు గంటలు చేసే పనిని ఒక ఆరు గంటలైనా ఫ్రెష్గా చేస్తారు.
కరెక్ట్.
మామూలు వాళ్ళు అయితే ఒక గంట చేసేటప్పుడు అలసిపోతారు. ధ్యానులు అయితే కనుక ఎంతసేపు అయినా అలసిపోకుండా ఉండగలుగుతారు. ఎంత
అందుకేనామా జనరల్గా తెల్లవారుజామున లేయాలి అని అంటారు. తెల్లవారుజామున.
బ్రహ్మముహూర్తంలో మంచిదండి. బ్రహ్మముహూర్తంలో చేస్తే కనుక ఆ టైంలో వాతావరణం కూడా అంతా ఎందుకు బాగుంటుందంటే అందరూ నిద్రలోకి వెళ్ళిపోతారు, నెగిటివ్ ఆలోచనలు ఉండవు కాబట్టి వాతావరణం కూడా శుద్ధి అయి ఉంటుంది.
అవునమ్మా.
చంద్రుడు నక్షత్రాలు ఎప్పుడు వాడి నుంచి వచ్చే కిరణాలన్నీ కూడా ఒక ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తాయండి, క్రియేట్ చేసి ఉంచుతాయి.
ఓకే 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 అమ్మా.
సో మీరు తెల్లవారుజామున ఎప్పుడైతే లెగుస్తారో బ్రహ్మముహూర్తంలో, ఆటోమేటిక్గా ఆ వాతావరణంలో మీ మనస్సు ఏకీభావం చెందుతుంది, అంటే కనెక్ట్ అవుతుంది, తొందరగా కనెక్ట్ అవుతుంది.
ఓకే అమ్మా. ఎందుకంటే మొత్తం నిశ్శబ్దం ఉంటుంది.
ఆ నిశ్శబ్దం ఉంటుంది, తొందరగా కనెక్ట్ అవుతుంది. అంటే వేవ్స్ అంటాం మేమైతే, ఆ వేవ్స్కి తొందరగా కనెక్ట్ అవుతుంది, ఎనర్జెటిక్గా ఉంటుంది.
ఓకే అమ్మా.
దానివల్ల మీరు తెల్లవారుజామున చేసిన ధ్యానాలన్నీ బాగా తొందరగా కుదురుతాయి.
అవునమ్మా. ఇన్ జనరల్గా మనము మామూలు కూడా వింటూ ఉంటాం, తెల్లవారుజామున లేవడము, ధ్యానం చేయడము, పెద్దవాళ్ళు ఎవరైనా ఋషులైనా కానీ ఎవరైనా వాళ్ళు పైగా నదీ స్నానం చేయడం అంటే ఇండైరెక్ట్గా ఆ మీరు అన్నట్టుగా చంద్రుడు నక్షత్ర
అలా అవును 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 డైరెక్ట్గా పడుతుంది మొత్తం అంతా బాడీ మీద అంతా డైరెక్ట్గా వేవ్స్ పడతాయి. దానికోసం
దానివల్ల కూడా అంటూ ఉంటారమ్మా. అప్పుడు అప్పుడు నీళ్లు నార్మల్గా ఉంటాయి, అంత చల్లగా ఉండవు.
అవును
ఆ ఇవన్నీ నిజమేనమ్మా అయితే.
నిజమేనండి,
అమ్మ మరి వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలు కూడా ఒకవేళ ధ్యానం చేయాలి అని అనుకుంటే చేయొచ్చు అంటారు.
చాలా మంచిది, <laughs> చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, అంటే సమదృష్టి వస్తుంది, సమాంతరంగా ఆలోచన ఉంటుంది.
ఓకే.
దానివల్ల ఎడ్యుకేషన్లో వాళ్ళు బాగా ఎదగడానికి బాగుంటుందండి. తర్వాత ఇప్పుడున్న పిల్లలు చిరాకు, కోపము, విసుగు ఎక్కువ అవుతున్నాయి. ఎందువల్ల అంటే ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్లో మీరు సెల్ ఫోన్లు, టీవీలు, సౌండ్స్, భార్యాభర్తలు ఇద్దరు దెబ్బలాడుకోవడము, ఆ వాతావరణంలో ఆ ఇల్లు ఉంటుంది, ఆ వేవ్సే ఉంటవి వాళ్ళకి.
అవును.
తర్వాత స్కూల్ అంతా కూడా ఒక కంజెస్టెడ్గాను ఒకే ఆలోచనతో ఉండేవి. మీరు రూములన్నీ ఏసీలతోటి బంధించి బయట ఆక్సిజన్ లేకుండా ఉండడం వల్ల థాట్ ప్రాసెస్లో చాలా స్పీడ్ ఉంటుందండి, ఎనర్జీ తగ్గిపోతుంది. అలా తగ్గిపోవడం వల్ల పిల్లలకు కూడా అలా విసుగు, చిరాకు ఎక్కువైపోతున్నాయి. కాబట్టి వాళ్ళు ఎనర్జెటిక్గా ఉండాలంటే ఫుడ్ కంటే కూడా ధ్యానం వల్ల చాలా ఎనర్జెటిక్గా ఉంటారు.
ఓకే
మేము పిల్లల మీద చాలా ప్రయోగాలు చేశాను నేను, చాలా బాగా.
ఓకే అమ్మా. మీరన్నట్టు మీరు అన్నట్టుగా మీ చిన్నతనంలో ఈ భగవద్గీత అవన్నీ ఎలా చదివించారో అది ఇప్పుడు పిల్లలకి ఇప్పటి నుంచే అలవాటు చేస్తే
అవును, అలవాటు చేయాలండి, చేస్తే అది చాలా మంచిది.
మంచిదంటారు.
మా దగ్గరికి వస్తారు ఇప్పుడు IT జాబుల వాళ్ళు అందరూ. పాపం చాలా వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది. మేమే ఎనర్జెటిక్గా ఉంటాము, చాలా జీతాలు అయితే రెండేసి లక్షలు మూడేసి లక్షలు సంపాదిస్తారు, కానీ ఎందుకు జీవిస్తున్నావురా బాబు అన్నట్టు వస్తారు ఆశ్రమానికి.
ఓకే ఓకే
ఆ వయసులో ఆశ్రమానికి వస్తున్నారంటే వాళ్ళు ఇంకా ఎంత ఇబ్బందుల్లో రావాలండి. సో కాబట్టి నేను ఎప్పుడూ చెప్తాను, అవుటర్ IT కాదు ఇన్నర్ IT ఒకటి ఉంది తెలుసుకోండి మీరందరూ అని చెప్పి. చూస్తే పాపం బాధ అనిపిస్తుంది.
ఓకే.
చాలా చిన్న వయసులో పీసీఓడీలు, లేకపోతే అబ్బాయిలకైతే హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి.
మరి మీరు మీరు అన్నట్టుగా ఈ బాధలతో ఎవరైతే బాధపడుతుంటారో, మానసిక ఒత్తిడితో ఉంటారో అలాంటి వారికి మీరు నయం చేస్తారా అమ్మా? అంటే మీ
తప్పకుండా ఆశ్రమానికి ఎందుకు వస్తారండి వాళ్ళందరూ? ఎందుకు వస్తున్నారు? జాబులు మానుకుని వస్తున్నారంటే ఎందుకు వస్తారు? నయం అయితేనే కదా వస్తారు.
ఓకే అమ్మా.
ఆశ్రమంలో ఏ ఫీజులు ఉండవండి, అన్నీ ఫ్రీ, అన్నీ ఫ్రీ కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు ఎవరైనా సరే.
అన్నీ ఫ్రీ ఓకే ఓకే అమ్మా. ఆశ్రమం తెలియని తెలియని వాళ్ళ కోసం అది ఎక్కడుందో ఏంటో కొంచెం.
ప్రణవాశ్రమం అంటే కాకినాడ. మీరు యూట్యూబ్లో కూడా ప్రణవాశ్రమం కాకినాడ అని కొడితే, ఇదిగో నేను ఇలాగే కాషాయంతో మైక్ పట్టుకుని ఉంటుంది పిక్చరు. సో దాని మీద చూసుకుంటే కనుక అందులో డాక్టర్స్ చెప్పినవి, మేము మా మా భక్తులు ఉన్నవి, నాది ఓంకారం మీద రీసెర్చ్ అన్నీ ఉంటవండి.
ఓకే
క్లాసెస్ కూడా ఉంటవి అందులో. సో చూడొచ్చు, అలా చూసుకోవచ్చు.
ఓకే అమ్మ, వచ్చిన వాళ్ళకి అదే రోజు మీరు ఆ సమస్యని తీర్చేసి పంపిస్తారా, లేకపోతే ఇప్పుడు అన్నిటికీ కొన్ని డేస్ ఒక పరిమితి ఉన్నట్టు దీనికి కూడా ఏమైనా పరిమితి
ముందు మాట్లాడతారండి, దాంట్లోనే ఫోన్ నెంబర్లు ఉంటవి. ముందు అసలు అపాయింట్మెంట్ తీసుకుంటారు, మాట్లాడతారు.
తీసుకో
సో వాళ్ళు కొన్ని సమస్యలు ఫోన్లోనే చెప్పేస్తాను నేను, ఫోన్లోనే వాళ్ళకి ఏంటి అనేది.
చెప్పేసి
లేదు వాళ్ళు రావాల్సి ఉండి వస్తాను అని అంటే కనుక మాకు రూమ్ అవైలబుల్గా ఉంటే అలాగా ఇస్తాము, వస్తారు. ఉండి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో దా సమస్యను బట్టి దానికి టైము అంతా కూడా ఉంటుంది, అలా చేసుకుంటారు. లేదా ఆన్లైన్ క్లాసెస్ ఉన్నవి, ఆన్లైన్లో జూమ్ క్లాసెస్ ఉన్నవి, దాంట్లో అటెండ్ అవ్వమని చెప్తాము.
ఓకే
దాని తర్వాత రమ్మని చెప్తాము. Monthly first Sunday full day ఉంటుంది, అక్కడ స్పెషల్ మెడిటేషన్ ఉంటుంది.
ఓకే అమ్మ.
అలా కూడా వస్తారు సండే వచ్చి ఫుల్ డే అక్కడ ఉండి వాళ్ళ సమస్య అక్కడే భోజనం అన్నీ అక్కడే ఉంటుంది. సో అదేం ప్రాబ్లం ఉండదు, పొరుగురు అన్ని చోట్ల నుంచి వస్తారు.
ఓకే అమ్మా. జనరల్గా ఆశ్రమం అంటే మనం మామూలుగా ఇప్పటి వాళ్ళకి ఏంటి, జెన్జీ జనరేషన్ వాళ్ళకైనా కూడా మామూలుగా ఏదైనా సినిమాలో దాంట్లో చూపిస్తే ఎక్కువ అట్రాక్ట్ అయిపోతారు.
అవును,
ఏదైనా పాపులర్ అవ్వాలంటే అందులో ఒక్కటి వేస్తే కనుక అలా తెలుస్తుందమ్మా. ఇన్ జనరల్గా ఆశ్రమం అంటే మామూలుగా అక్కడ ఉండి అక్కడ
ఓల్డ్ ఏజ్ అనుకుంటారు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు అనుకుంటారు. నేను యూత్కి క్లాసెస్ చెప్తానండి, వాళ్ళు కూడా అడుగుతారు ఆశ్రమము అంటే ఓల్డ్ ఏజ్ కదా అని అడుగుతారు.
ఓకే
కాదు, ప్రణవ ఆశ్రమం అంటే ఓంకారం, ఆశ్రమం అంటే ఆశ్రయించుట అని అర్థము, ఓంకారాన్ని ఆశ్రయించటము.
ఓకే అమ్మా.
నా దగ్గర ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉండరండి, అందరూ యంగ్స్టర్సే ఉంటారు ఎక్కువగాను, ఎడ్యుకేటెడ్ ఉంటారు.
అక్కడ అమ్మ అక్కడికి వచ్చినప్పుడు మీరు అన్నట్టుగా ఎవరికైతే ఎక్కువ సమయం పడుతుందో జస్ట్ ఇన్ కేస్లో అక్కడ ఉండడానికి ఏమైనా ఫెసిలిటీస్?
ఉన్నాయి ఉన్నాయి రూమ్స్ ఉన్నవి అన్ని, రెండు హాల్స్ ఉన్నవి.
ఓకే.
థౌజండ్ పీ ఒక్కొక్క హాల్లో థౌజండ్ పీపుల్ పడతారు.
ఓకే. మరి ఫుడ్ ఇదంతా అమ్మా?
సో డార్మెంటరీ ఉంది, అంతా అక్కడే ఆర్గానిక్ పండిస్తామండి, ఆర్గానిక్ పండిస్తాము. పాత పద్ధతిలో పొయ్యి మీద వండుతారు, అంత ఓల్డ్ సిస్టమ్ ఉంటుంది.
అంటే ఈ ఈ ఈ ఫెస్ ఓకే అమ్మా, ఇవన్నీ మీరు అందించేది ఫ్రీగానేనమ్మా మీ వాళ్ళకి?
అన్నీ ఫ్రీయేనండి. అంటే మాకున్న ఆస్తులు అక్కడ పెట్టాము, అందుకని అన్నీ ఫ్రీ, పర్వాలేదు.
ఓకే ఓకే అమ్మా. నేను జనరల్గా అంటే ఎలాగో ఉన్నాను కాబట్టి ఒక ప్రయత్నం అమ్మా, ఏదన్నా తప్పుగా అనిపిస్తే మీరు అప్పుడే చెప్పేయండి.
అవును అవును, లేదు లేదు. సో కొంతమంది భక్తులు ఏదన్నా వాళ్ళకి నచ్చి అక్కడ డెడికేషన్గా వాళ్ళు ఏదైనా ఇస్తారు డొనేషను, లేదు అంటే ఎవరిని అడిగేది ఏమీ లేదండి, అలా ఏమీ లేదు.
ఓకే.
మా నాన్నగారు మాకు బాగానే ఇచ్చారు, అది అక్కడ పెట్టేసి పూర్తిగా చేసాము. నాకు పెన్షన్ కూడా వస్తుంది, అవన్నీ కలిపి నడుస్తుంది, బాగానే నడుస్తుంది, ప్రాబ్లం లేదు.
ఈ లెక్క చెప్పడమే కాకుండా మీరు చేసి చూపిస్తున్నారమ్మా ప్రజాసేవని యాక్చువల్గా.
అవును అవును అవును, సోషల్ సర్వీసు ఆ రెండు మిక్స్ అయిపోయినాయి ఇప్పుడు. అప్పుడు ఓన్లీ సోషల్ సర్వీస్ ఉండేది, ఇప్పుడు స్పిరిచువల్ సోషల్ సర్వీస్ రెండు మిక్స్ అయినాయి. ఓకే,
ఓకే అమ్మా, మొత్తంగా మా కోసం మేము అడిగినందుకు ఇంత టైం తీసుకొని కేటాయించి ఓంకారం గురించి, ధ్యానం గురించి, అసలు ఒక దానిపై సాధన చేస్తే మనం ఏ మేరకు వెళ్తామనే దాని గురించి, అలాగే ఏ చిన్నపిల్లలైనా ఆచరించవచ్చు, పెద్దవాళ్ళైనా ఆచరించవచ్చు, అలాగే రమణ మహర్షి గారితో మీ అనుబంధం, వీటన్నిటి గురించి చాలా బాగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే ప్రేక్షకులందరికీ.